నా అన్వేషణ అన్వేషణ అన్న బెట్టింగ్ ప్రమోషన్లో ఆపేయమని వీడు ఫైట్ చేసినప్పుడు అందరం చేతులు ఎత్తి దండం పెట్టినాం. అరే మంచి పని చేస్తున్నారా బాయ్, ఇంతవరకు ఇండియాలో ఎవరు చేయలే, నువ్వు దూరం ఉండి ఇంత మంచి పని చేస్తున్నావు అని చెప్పి ప్రతి ఒక్కరం స్టేటస్లు పెట్టినాం, అందరం కూడా సపోర్ట్ చేసినాం. కానీ ఈ హౌలా ముండాగౌడుకు వీడు చేసే కథలు ఇప్పుడు ఎట్లున్నా తెలుసా, ఓవర్ కాన్ఫిడెన్స్ పీక్స్కి వెళ్ళిపోయింది ఈ హౌలా ముండగానికి, ఈ బోగ్గానికి. ఇన్ని రోజుల నుంచి వీని ఒక్క మాట కూడా నేను అనలేదు భయ్యా, కానీ ఇప్పుడు వీడిని తిట్టకపోతే మనం వేస్ట్ కాలం అవుతాం. ఈ పిచ్చకుంట్లోనికి ఎక్కడ భయ్యా కనబడ్డది హిందువులు ముప్పై వేల మంది రేప్ చేసిండ్రు అని చెప్తున్నాడు. ఈ హౌలా ముండా కొడుకు ఒక్కొక్కరి దగ్గర పోయి ఎవరు రేప్ చేస్తున్నాడు కౌంట్ చేసుకుని వచ్చిండా. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే సీతమ్మ మీద ద్రౌపది మీద రేప్ అటెంప్ట్ జరిగింది, అప్పుడు వాళ్ళు ఏ బట్టలు వేసుకున్నారు, చీరలు కట్టుకుంటే కూడా రేప్ అటెంప్ట్ జరిగింది కదా అని చెప్తున్నాడు ఈ హౌలా ముండా కొడుకు. సీతమ్మ మీద ద్రౌపది మీద ఎప్పుడు రేట్ రేప్ అటెంప్ట్ జరిగింది ఈ హౌలా ముండా కొడుకు చెప్పాలి. ఈ ఈ నా కొడుకుని అస్సలు ఇష్టపెట్టకుండా భయ్యా, ఫస్ట్ నుంచి వీనికి సపోర్ట్ చేసే మనం మాట్లాడినాం, ఇంతవరకు వాని మీద ఏ ఒక్క వీడియో కూడా నెగిటివ్ చేయలేదు. ఈ రోజు ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ముప్పై వేల మంది హిందువులు రేప్ ఎప్పుడు చేసిండ్లు. అండ్ ఇంకోటి ఏంటంటే చరిత్ర ఎప్పటి నుంచో ఉంది, అందులో మనం ఎప్పుడు చూడలేదు సీతమ్మ మీద ద్రౌపది మీద రేప్ అటెంప్ట్ జరిగిందని మనం వినలేదు, చూడలేదు. బట్ ఈ హౌలా ముండ కొడుకు చెప్తున్నాడు ఎప్పుడు జరిగిందో మనకు సమాధానం కావాలి. మళ్ళీ ఇంకోటి జమానా నుంచి ఉంది భయ్యా, ఈ చీరలు కట్టుకోవడం సాంప్రదాయంగా పద్ధతిగా ఉండడం అనేది జమానా నుంచి ఉంది. ఈ నా కొడుకు గురించి ఈ షార్ట్ వీడియోలో చిన్నగా చెప్తే సరిపోదు భయ్యా, నేను పెద్ద వీడియో చేసి యూట్యూబ్లో పెట్టేసిన ఈ నా కొడుకు గురించి అక్కడుంది మ్యాటర్ అంతా, అందులోకి వెళ్ళి చూడండి.